రజాకారుల మాదిరిగా బ్యాంక్ అధికారులు అప్పులు కట్టాలని రైతులకు లీగల్ నోటీసులు. ఇది రుణాల వసూలుకు సరైన సమయమా? అప్పులు కట్టొద్దు, అప్పులు కట్టొద్దు అని చెప్తుండు harish rao. harish rao ఏమంటుండు? రజాకారుల మాదిరిగా బ్యాంక్ అధికారులు అంటే మీ ప్రభుత్వ హయాంలో అసలు బ్యాంక్ అధికారులు ఎప్పుడు కూడా రైతులను వేధించలేరు, నోటీసులు అసలే పంపలేదు, అసలు రైతులను ఇబ్బంది పెట్టిన దాఖలాలే లేవు. ఇప్పుడు మాత్రమే రైతుల మీద ఇట్లా ఎగబడ్డారు అధికారులు అని చెప్పి harish rao చెప్తున్నాడు. అప్పులు కట్టాలని రైతులకు లీగల్ నోటీసులు పంపిస్తే ఇది రుణాల వసూలుకు సరైన సమయమా అని చెప్పి మళ్ళీ అది కూడా అడుగుతూ కట్టనే కట్టకూర అంటుండు. మొత్తం హరీష్ రావే కడతాడట. ఆయన చెప్తున్న మాట ఆయనకే అడుగుతున్నాము, మొత్తం హరీష్ రావే కట్టాలి. ఏ రైతుల ఇప్పుడు ఏ రైతులనైతే ఇది రెచ్చగొట్టే విధానంగా మాట్లాడిండో గతంలో సేమ్ ఇదే మాట రేవంత్ రెడ్డి చెప్పినప్పుడు కూడా harish rao అదే మాట అన్నాడు. ఆ రోజు రైతులను రెచ్చగొడుతున్నారు, రైతులను రెచ్చగొడతా ఉన్నారు, దాంట్లో రాజకీయంగా లబ్ధి కోసమే మాట్లాడుతున్నారు అని చెప్పారు కదా. ఇలా నువ్వెందుకు మాట్లాడుతున్నావు? అప్పులు కట్టొద్దని చెప్తున్నావు, కరెంటు బిల్లులు కట్టొద్దని చెప్తున్నారు. మొత్తానికి మొత్తం ఈ ప్రభుత్వం మీద ఎంత కుదిరితే అంత బురద చల్లాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వ్యతిరేకత ఎక్కడ పుట్టితే బాగుండు, ఎక్కడ వ్యతిరేకత వస్తే దాన్ని వాడుకొని మనం బయటికి తీసుకొచ్చి ఇక మొత్తం రాష్ట్రం అంతా అగ్నిగుండం అయిపోయింది, అల్ల కల్లోలం అయిపోయిందని చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నట్టుగా హరీష్ రావుది ఉన్నది ఇది కథ. ఒకసారి ఇగో దీనికి సంబంధించి ఒక వార్త వచ్చింది. ఏం వార్త అంటే siddipet జిల్లా చిన్నకోడూరు మండలం అంట. అది యాక్చువల్గా పెద్ద కోడూరు గ్రామం, చిన్నకోడూరు మండలం పెద్ద కోడూరు గ్రామంలో రైతులు ఎట్లా ఇబ్బంది పడుతున్నారంటే రంగనాయక్ సాగర్ యాక్చువల్గా అలా తలాపున ఉంటుంది, పక్క పొంటే ఉంటుంది. ఆ తలాపునున్న రంగనాయక్ సాగర్కు ఉన్నప్పటికీ వాళ్ళకి ప్రయోజనం మాత్రం శూన్యం. ఎందుకంటే ఇప్పటికే వందల ఎకరాలు ఇచ్చిరాలు ఆ ప్రాజెక్ట్ కోసం. వందల ఎకరాలు ఇచ్చిన ఆ రైతులకి ఇవాళ ఉన్నటువంటి కొంత భూమిలో పండు పండించుకోవడానికి, పంటలు పండించుకోవడానికి, సాగు చేసుకోవడానికి నీళ్ళు ఇవ్వట్లేదు. అసలు ఇట్లా ఎవరికన్నా చెప్తే నమ్ముతారా? రంగనాయక సాగర్ పక్క పొంటి ఉంటుంది కానీ వాళ్ళకు నీళ్ళు వస్తలేవట అంటే, ఎందుకంటే కాలువ, ఏ కాలువ ఇగో భూసేకరణ చేసింది గత ప్రభుత్వం, బట్ అనుమతి ఇచ్చి కూడా పూర్తి చేయడం చాతకాలాలకు. రంగనాయక సాగర్ నుంచి మందపల్లి వాగు ఇది యాక్చువల్గా రంగనాయక సాగర్ నుంచి మందపల్లి వాగు వరకు ఉండాల్సినటువంటి ఆ కాలువ నిర్మాణం ఏదైతే ఉందో గత ప్రభుత్వం అనుమతులు ఇచ్చింది, అట్లనే ఆ భూమి కూడా సేకరించింది. ఆ సేకరించిన భూమిలో కట్టడానికి వాళ్ళకి మాత్రం చాతగాలే. ఆ శాంక్షన్ అయినా కూడా పూర్తి చేయకపోతే ఇవాళ రెండు వందల ఎకరాల పైచిలుకు రెండు వందల ఎకరాల పైచిలుకు రైతులు గోసపడుతున్నాడు.
మాది పెద్దకోడూరు గ్రామం అండి. రంగనాయక రిజర్వాయరు మా పెద్దకోడూరు, చంద్లాపూరు పక్కనే ఈ మా ఒక కిలోమీటర్ డిస్టెన్స్ ఉన్న తరుణంలో మాకు వాటర్ రాకపోయేసరికి మేము ఈ ట్యాంకర్ నుంచి వెళ్ళి నేరుగా పొలాలకి పైప్తో పాటు వాటర్ని డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది.
బచ్చే రాజు సన్నాపు జయ
ఈ మూలకైతే ఆ మూల ఎండిపోతుంది, ఆ మూలకైతే ఈ మూల ఎండిపోతుంది. ఆ తరుణంలో
ట్యాంకర్కి ఆరు వందల యాభై రూపాయలు
ఒక ట్యాంకర్కు ఆరు వందల యాభై, ఎక్స్ డ్రైవర్కు వంద రూపాయలు. అయితే ఎవరి బావి నుంచి వెళ్ళి తెప్పించినా అందరి పరిస్థితి అదే ఇబ్బంది ఉంది కాబట్టి ఒకరోజు వాళ్ళు వాటర్ ఇస్తారు, ఒకరోజు ఇవ్వడం ఇవ్వ ఇవ్వలేకుండా పోయేసరికి ఇది ఇట్లా వాటరు ఈరోజు పోసిన వాటరు ఎల్లుండి మళ్ళీ తెచ్చి పోసేసరికి ఇది వేస్ట్ అయిపోయి ఇటు సైడ్ పోస్తే అటు సైడు, అటు సైడ్ పోస్తే ఇటు సైడు.
వాటర్కి వంద రూపాయలు తీసుకున్నా కదా.
ఇటు ట్యాంకర్ పట్టుకోండి.
అసలు రంగనాయక సాగర్ పక్కన ఉన్నటువంటి రైతులకు వచ్చే గోసనేనా ఇది, బాధనేనా, అవసరమా ఇది? మరి వీళ్ళు ఇచ్చినటువంటి నీళ్లు ఎక్కడ పోయినాయి, ఎవరికి ఇచ్చిండ్రు? ఇగో వాళ్ళకే కనుక సోయి ఉంటే, వాళ్ళకే కనుక చిత్తశుద్ధి ఉంటే ఆ వాగును కంప్లీట్ చేసిన తర్వాత ఆ కాలువ నిర్మాణం కనుక పూర్తి చేసి ఉంటే ఇవాళ ఈ రైతులకి బాధ వచ్చేదా? ఈ రైతుల తరపున ఇవాళ నేను మాట్లాడతా, నేను కొట్లాడతా, మీకు నీళ్లు రావాలి, మీకు నీళ్లు రావాలనే సోయి ఇంతకుముందు లేదా? ఇప్పుడు వచ్చిందా? మీరున్నప్పుడు ఏం చేసిర్రు మరి? ఆ రైతులను ఎందుకు అట్లా వదిలేసిర్రు? సరిపోదు ఈ సాక్ష్యం. ట్యాంకర్ల ద్వారా, పైపుల ద్వారా ఇట్లా పండించుకోన్న రైతు, ఈ గోస రావాలన్నా, ఈ బాధలు అవసరమా వీళ్ళకు? ఇంత అధ్వానం అలా పరిపాలన మూడు నెలల. మరి కాలువ ఒకవేళ kcr harish rao కాలువ నిర్మాణం చేపట్టి తవ్విస్తే రేవంత్ రెడ్డి అడ్డం పోయి మనం మట్టి సంచులు వేసామన్న నీళ్ళు ఆపుతుండా? అదన్న తెలవాలి కదా. ఒక్కనికి సోయి లేదు, ఒక్కనికి ఒక్క ఆలోచన లేదు. ఎక్కడికి వెళ్ళి ఆ టైంలో కాళేశ్వరం అనే ఒక లక్ష ఇరవై వేల కోట్ల ప్రాజెక్టును కట్టి అది తీసుకొచ్చి మన రాష్ట్రం మీద, మన పేద ప్రజల మీద, మన సామాన్యుల మీద బరువు మోపడానికి, ఎత్తడానికి, మన మీద రుద్దడానికి చేసిన ప్రయత్నము. ఎందుకంటే ఏ పని చేయకపోతే ఏ పైసలు దొ దొబ్బడానికి ఆస్కారం ఉండదు కదా, అవకాశం రాదు కదా. సో ఏదో ఒక కాంట్రాక్ట్ పేరిట అత్యంత పెద్ద ప్రాజెక్టు కదా అది, లక్ష ఇరవై వేల కోట్ల ప్రాజెక్ట్ అంటే దాంట్లో ఎంతైనా దున్నుకోవచ్చు, ఎంతైనా దొబ్బొచ్చు. ఇక పనులే చేయకపోతే పైసలు ఎక్కడ వస్తాయి అన్నట్టు పెద్ద ప్రాజెక్టు కట్టినామని చూపించి ప్రజలను ఆగం చేసి మొత్తానికి దొబ్బుకున్నారు పైసలు. ఆ అవినీతి అంతా బయటకు రావాలి. ఇప్పుడు ఆ రైతుతో మాట్లాడదు, ఎవరన్నా రైతు ఉంటే అన్న ఒకసారి ఆ రైతు కలపండి, నిజంగా సమస్య ఉన్నదా లేదంటే కావాలని ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బదనాం చేయడానికి ఆ రైతు మాట్లాడుతుంటే ఒకసారి చూద్దాం.
కరెక్ట్గా సమస్య ఏందో తెలుసుకుందాం. ఉన్నారన్న? కలపండి ఒకసారి. హలో అన్న నమస్తే, నా పేరు నరేష్ అన్న, జర్నలిస్టు, Vahini Tv లైవ్ నుంచి మాట్లాడుతున్నా అన్న.
హలో నమస్తే అన్న.
ఇప్పుడు ఇది మీ siddipet జిల్లా చిన్నకోడూరు మండల్, పెద్దకోడూరు ఊరు విలేజ్.
చిన్నకోడూరు మండల్, పెద్దకోడూరు విలేజ్.
ఏందన్న మీ బాధ ఏంది?
నా పేరు నా పేరు బత్తిని రమేష్.
ఏం రమేష్?
బత్తిని రమేష్.
బత్తిన్ రమేష్ అన్న చెప్పండి, అసలు రంగనాయక సాగర్ మీ పక్క పొంటున్నా, మీ తలాపున వాడుతున్నా కూడా మీకు ఎందుకు ఇబ్బంది వచ్చింది?
రంగనాయక్ సారు
అసలు ఎవరి వైఫల్యం ఉంది చెప్పాలి.
అయితే రంగనాయక్ సార్ మా మా విలేజ్ భూమి రంగనాయక్ సార్లు ఎక్కువైంది.
అవునా? ఎన్ని ఎకరాలు పోయింది? ఎంత ఇచ్చారు అప్పుడు?
దాదాపు ఒక ఆరు వందల ఎకరాలు దాకా పోయింది మా మా విలేజ్ది.
ఓకే అన్న,
అయితే మా విలేజ్లోనే పంటలు ఎండిపోతున్నాయి,
అచ్చా, మీరే భూమి ఇచ్చిండ్రు ఆ ప్రాజెక్ట్ కోసం, బట్ మీకే నీళ్ళు వస్తలేవు.
మాకే నీళ్ళు అసలు. ఆల్రెడీ కాలువస్ శాంక్షన్ అయింది, మొత్తం సర్వే అయిపోయింది, అన్నీ అయిపోయినాయి. కానీ అధికారుల నిర్లక్ష్యం వల్ల ఆ కాలువ ఇప్పటి వరకు కాలే. అయితే ఇది వరకు గత
ఇప్పుడు రంగనాయక సాగర్ పూర్తి చేసి ఎన్ని సంవత్సరాలు అయిందన్న? మీరు భూములు ఇచ్చి ఎన్ని ఏళ్ళు అయింది?
రెండు వేల పద్నాలుగు నుంచి వర్క్ స్టార్ట్ అయింది.
అవును కరెక్టే, నేను అనేది కంప్లీట్ అయ్యి రంగనాయక సాగర్ నింపింది ఎప్పుడు? ఒక మూడు నాలుగు ఏళ్ళు అయింది కదా
రంగనాయక్ మూడు నాలుగు సంవత్సరాలు అవుతుంది. రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల ఇరవైలో వాటర్ వచ్చినాయి రంగనాయక సాగర్.
వచ్చినాయి. నేను అడిగేది అది, అప్పటి నుండి నాలుగేండ్ల పాటు బీఆర్ఎస్ ప్రభుత్వం, అప్పటి టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉండే కదా, ఎందుకు చేయలేదు? ఎవరి వైఫల్యం? ఎందుకంటే మంత్రే మీ దగ్గర ఉన్నాడు అసలు లెక్కకైతే.
అయితే ఇది వరకు సుధా మంత్రి దగ్గరికి మేము ఈ మన స్ప్రింక్లర్ పైపుల గురించి ఇది వరకు మంత్రి క్యాంప్ ఆఫీస్కి వెళ్ళాం. అప్పుడు సుధా మంత్రి దృష్టికి తీసుకెళ్ళాం.
ఏమంటాడు అప్పుడు?
మంత్రి దృష్టికి తీసుకెళ్ళంగానే మేము అనగానే అప్పుడే కాజా సార్ అని ఒక మన ఈ ల్యాండ్ వెకేషన్ సంబంధించిన సార్ ఉంటాడు. అప్పుడే మామగారిని ఫోన్ చేసి మాట్లాడిండు. ఈ రోజు మిషన్లు దించి వర్క్ స్టార్ట్ చేయమని చెప్పిండు. మామగారిని అయితే చెప్పిండు. ఇక మళ్ళా పని అయితే ఇలాంటి పని అప్పటి నుండి ఏం ముట్టుకోలేదు.
అంటే కారణం ఏంది? మీ మీద ప్రేమ లేదా? భూములు ఇచ్చిరని మీ మీద కోపం ఉన్నదా? భూములు ఇస్తే మీ మీద ఎక్కువ ప్రేమ ఉండాలి కదా ఇంకా.
ఉండాలి కానీ ఇక మరి అధికారుల నిర్లక్ష్యం వల్లనే ఇది ఇక్కడికి అయితే వచ్చింది.
అంటే అధికారులు అనేది ప్రభుత్వం చెప్తేనే చేస్తుంది కదా అనేది నా ప్రశ్న. ప్రభుత్వం చెప్పకుండా ఎడికెళ్ళి చేస్తారు అధికారులు కూడా? వాళ్ళు జేబులోకి అయితే పెట్టరు కదా, వాళ్ళు రిలీజ్ చేస్తేనే కదా.
అదే అదే అవునవును
అంటే నేను అనేది అప్పటి ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదా? మీరు భూములు ఇచ్చేటప్పుడు మిమ్మల్ని ఏం అడిగినరు?
అవునవును.
మీకు ఇస్తామని అన్నారా?
ఫస్ట్ కూడా భూ భూములు ఇవ్వడానికి సుతా ఫస్ట్ సంతకాలు సుతా మా పెద్దకోట విలేజ్ వాళ్ళే అప్పుడు సామల మధవాని సర్పంచ్ ఉండే, ఆయన చాలా కృషి చేసి మరి పెద్దకోట రైతుల సంతకాలు పెట్టించిండు. ఆయన లాస్ట్ ఆయన లాస్ట్ కూడా ఆయన ఆయన మంచి కృషి చేసి అప్పుడు సర్పంచ్ హయాంలో ఆయన ఉండి మంచిగా కృషి చేసి సుతా పెద్ద కొడుకు మంచి అభివృద్ధి చేద్దామనే ఒక దాంతో చేసిండు.
అప్పుడు మీకు ఏం చెప్పారు?
మళ్ళా ఇప్పటి వరకు అయితే పెద్ద కొడుకు గ్రామం ఎట్లుందో అట్లే ఉంది. కొన్ని కొంత ప్రాంతం మాత్రమే ఈ రంగనాయక సాగర్ సీపేజ్ వాటర్ అనేటి పెద్ద కొడుకులో చెరువులో కలిసి కొంత మటుకు వారుతున్నాయి. ఇప్పుడు ఆ సీపేజ్ కే ఈ కాలువ శాంక్షన్ అయింది మాకు వచ్చేది. పెద్ద కోడు నుండి దాదాపు రావణపట్ల వరకు ఒక కాలువ శాంక్షన్ అయింది.
ఓకే.
అది సీపేజ్ వాటర్ కు ఆ కాలువ అయింది అనుకో, ఇప్పుడు ఆ సీపేజ్ వాటర్ అనేది ఈ కాలువకు కనెక్ట్ చేస్తే చాలా భూములు చెరువులో ఇప్పుడు మునిగిన భూముల సుతా తేలుతాయి, ఆ రైతులకు సుతా లబ్ధి పొందే అవకాశం ఉంటుంది.
అవకాశం ఉంటుంది. అయితే నా ప్రశ్న ఏంటంటే, మిమ్మల్ని భూములు అడిగినప్పుడు వాళ్ళు చెప్పిన మాటలు ఏంటి అంటే, అప్పుడు ఏ ఏ అంటే మీకు ఏం చెప్తే మీరు నమ్మిర్రు, అది నా ప్రశ్న.
మా అంటే ఇప్పుడు వాస్తవానికి అయితే అప్పుడు భూములు పోయినప్పుడు అయితే పెద్ద కోడలు ఫస్ట్ ఇప్పుడు మీకే ఉంది కాబట్టి మీరే ఇస్తారు కాబట్టి పెద్ద కోడలు ఎక్కువ మొత్తంలో డెవలప్ కానీ కానీ పంట పొలాలకు కానీ ఖచ్చితంగా ప్రతి ఒక్క గుంట కాంచేలి వాటర్ సదుపాయం అనేది ఖచ్చితంగా ఉంటుందని అధికారులు చెప్పారు. కానీ ఇప్పుడు దాదాపు ఒక రెండు మూడు వందల ఎకరాలకు వాటర్ లేకపోయింది. ఒక్క కాలువతో ఒక రెండు రెండు వందల నుంచి మూడు వందల ఎకరాలు పారే అవకాశం ఉంటుంది.
అచ్చా, మొట్టమొదలు మీకే ఇస్తామని చెప్పి మీకైతే బాగా అంటే అప్పుడు చూపించిర్రు ఇక వైకుంఠం అరచేతిలో.
ఆ చూపిస్తేనే మా రైతులు సుతా చాలా మంది ఇక కొంతమంది పోయినా సుతా ఎక్కువ మంది రైతులు ఉపయోగం ఉంటుందని ముందుండి పెట్టిర్రు సంతకాలు.
అంత అన్ని ఎకరాలు మీరు ఇస్తే మీకు ఏమి ఇచ్చిర్రు అప్పుడు? డబ్బులు ఏమి ఇచ్చిర్రు అసలు
అప్పుడు మాది ల్యాండ్ పోలే, అంటే మా మా ఈ వనం పోయింది.
మీ ఏరియాలో? మీ ఏరియాలో మామూలుగా ఎకరానికి ఎంత ఇచ్చిర్రు అప్పుడు?
అప్పుడు ఆరు ఆరు లక్షల చిల్లర ఇచ్చారు.
ఓకే. సో మీరు భూములు కోల్పోయారు, తక్కువ ధరకు రేట్లకు ప్రభుత్వానికి ఎకరాలను ఇచ్చిర్రు,
అవును,
వ్యవసాయం పోయింది, మీ చేతులకి వెళ్ళి మీరు పండించుకునే పంట పోయింది, పైగా ఇవాళ నీళ్లు కూడా అసలు.
వ్యవసాయం పోయింది మాకు. రాలే రాలే మా మా కుల మేము మా కుల వృత్తి గౌడ్స్ మా చాలా అంటే చాలా ఇప్పుడు ఒక దాదాపు ఎంత అంటే ఒక రెండు మూడు వేల ఆ తాడి చెట్లు పోయినాయి అలా.
ఓకే. ఆహా. సో మీ కుల వృత్తి కూడా నాశనం అయింది ఇట్లా.
ఆ కుల వృత్తి సుతా నాశనమైంది.
ఓకే. సరే, ఇప్పుడు ఆ తర్వాత ఈ మూడు నెలల ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఎవరినైనా కలిసిండ్రా, ఏదైనా ప్రయత్నం చేసిండ్రా, లేదంటే ఎవరైనా అధికారులు మీకు టచ్లోకి వచ్చిర్రా ఇట్లా చేద్దామని?
ఇప్పటి వరకు అయితే కాంగ్రెస్ ప్రభుత్వం వలన ఎవరిని కలవలేదు. ఇక ఫస్ట్ మీ మీ వార్త ద్వారానే ఇప్పటికి ఈ వెలుగులోకి రా బయటకు రావాలనే ఒక ఉద్దేశం కొద్దీ మేము కాంటాక్ట్ అవ్వడం జరిగింది.
బయటకు వచ్చిందంటారా? ఓకే ఓకే. ఇప్పుడు నేనేమంటా, harish rao ఎమ్మెల్యేగా ఉన్నాడు, సరే ప్రభుత్వం అధికారంలో సరే కాంగ్రెస్ ఉంటే ఉండొచ్చు కాక, ఎమ్మెల్యేకు ఈ పని మీద దృష్టి పెట్టిండా లేకపోతే ఆయనకు అసలు ఆలోచన ఉందా లేదా, ఆయనకు ఇంట్రెస్ట్ ఉందా లేదా, అది చెప్పండి ఫస్ట్ అసలు.
అవును, ఇదివరకు ఒకసారి మా బావి పక్క అయినా మాస వెంకట్ అని హరీష్ రావుకు డైరెక్ట్ ఫోన్ చేసిండు.
ఏమంటాడు ఫోన్ చేస్తే?
అయితే ఫోన్ చేయ అప్పుడు ఫోన్ చేయంగానే మా విలేజ్ అధికారికి సార్ కాన్ఫరెన్స్ పెట్టిండట.
ఓకే, పెడితే
మా విలేజ్ అధికారికి సార్ కాన్ఫరెన్స్ పెట్టి ఇట్లా ఎండిపోతున్నాయట అంటే మా విలేజ్ అధికారే సార్కి ఏమని చెప్పిండంటే ఇప్పుడు పంట పొలాలు ఉన్నాయి సార్, తర్వాత చేద్దామని చెప్పిండట.
ఆహా
మళ్ళీ మళ్ళీ సుత వెంకట మాస వెంకట అనే వ్యక్తి సార్కు మళ్ళీ మెసేజ్ పెట్టి చేసినా కూడా ఇక సార్ అప్పుడు ఏం పట్టించుకోలేదట.
ఇప్పటికైనా ఒకవేళ harish rao కనుక ఈ వార్త చూసినట్టయితే, నీ మాటలు కనుక విన్నట్టయితే ఏం చెప్తావు?
సార్ చేస్తాడని అనుకుంటున్నాం
ఒకసారి చెప్పు, ఒకసారి ఏం చెప్తావు, ఏం కోరుకుంటున్నావు?
ఇప్పటికి. అయితే మేము ఇప్పుడు అంటే ఇప్పటి నుంచి కోలుకునేది ఏంటంటే ఈ రైల్వే పని సుతా ఇప్పుడు ఈ కాలువ నుండే పోవాల్సి వస్తుంది.
ఓకే,
రైల్వే వర్క్ స్టార్ట్ అయిందంటే ఈ కాలువ రానికే వీలు ఉండదు. రైల్వే పని కాకముందే ఈ కాలువ అయిపోయింది అనుకో, అక్కడ ఒక బ్రిడ్జ్ నిర్మించి చేస్తారనే మా ఒపీనియన్.
అవకాశం ఉండదు. ఓకే, అది చేస్తే ఇప్పుడు ఎంతమంది రైతులకు లబ్ధి వస్తుంది, ఇది చేకూరుతుంది దీని దీని ద్వారా?
రెండు వందల నుంచి మూడు వందల ఎకరాలు ఖచ్చితంగా పారుతుంది. ఇప్పుడు ఒక రెండు మూడు వందల ఎకరాలు ఉట్టి బీళ్ళే ఉన్నాయి మా సైడ్.
అంటే మొన్న ఏం వేయలేరు యాసంగి పంట.
వేసిర్రు కొంతమంది వేసిర్రు, చాలా మంది రైతులు ఇప్పుడు అంతా ఫస్ట్ ఒక నెల ముందే వేసిర్రు అన్ని. ఇప్పుడు మొన్న వర్షాకాలం సుధా వర్షాలు ఎక్కువ పడక ఇప్పటికే ఒక నెల ముందేస్తే నెల అంటే ప్రతి నెల మాకు ఎప్పుడైనా మార్చి వరకు ఎక్కువ నీళ్లు ఉండే, ఏప్రిల్ వరకు అంత చేన్లు ఈని పంట పొలాలు అయిపోవు. అటువంటి రైతులు ముందంజనే ఒక నెల ముందేసుకున్న మార్చి వరకు కంప్లీట్ అయితే అనుకుంటే కూడా అంత ఈనే చేన్లు ఎండిపోతున్నాయి మొత్తం, చాలా మంది ఎండిపోయినాయి.
ఓకే, ఇప్పుడు ట్యాంకర్ల ద్వారా కూడా నీళ్లు పడుతురట. ఆ వీడియో చూస్తే కూడా బాధ అనిపించింది.
ట్యాంకర్ల ద్వారా సుధా ట్యాంకర్ల ద్వారా ఒక్క ట్యాంకర్కు ఏడు వందల రూపాయలు ఖర్చు అవుతుంది.
అవే ఉన్న పూల మొక్కలు ఆడాడ నీళ్లు పోస్తే పెరగనీకి ఆ పంటకి ఎంత తడి కావాలి, ఎన్ని నీళ్లు కావాలి, మామూలు విషయం అది.
అయితే రైతుల పెట్టుబడి మందమని వస్తాయి అనే ఒక ఆశతోని ట్యాంకర్ పెట్టి పోయడం జరుగుతుంది.
కరెక్టే. కానీ ఇప్పుడు harish rao అసలే దొంగ మాటలు చెప్తాడు, అన్ని తప్పుడు వాగ్దానాలు ఇస్తాడని చెప్పినాక మీరు ఎట్లా నమ్మిర్రు అప్పుడు? అసలు అప్పుడే కనుక మీరు గట్టిగా నిలబడి ఉంటే ఇవాళ ఈ సమస్య రాకపోయేది కదా.
ఇక ప్రభుత్వాన్ని నమ్మి మా రైతాంగం అనేది మోసపోయింది.
ఎప్పటికి కూడా ఈ రైతులను మోసం చేసుకుంటూ పోతూనే ఉన్నాయి ప్రభుత్వాలు, ప్రభుత్వ పెద్దలు, అధికారులు. ఇదే సమస్య ఎప్పటికి కూడా.
ఇక ఈ కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో అయినా
సరే, ఏ ప్రభుత్వం అని ఉండని, అది ఏ ప్రభుత్వం అని ఉండని రావాలి కదా, చెయ్యాలి కదా.
అయితే
ఎవరున్నా సరే రైతుల కోసమే కదా. వాళ్ళు ఏమంటారు, రైతులను రాజులను చేద్దాం అనుకున్నాం, మేము చేస్తున్నామని చెప్పారు. గతంలో కూడా గదే ముచ్చట్లు చెప్పిన అన్ని అల్ల మామాలు.
అదే అదే
ఈ రాష్ట్రంలో ప్రతి రైతు రాజయ్యండి అని చెప్పిండు. ఇలా మరి గోసేంది? అదే రంగనాయక సాగర్ పక్కకుండే.
ఇప్పుడు మేము అంటే ఫ్రెండ్ సర్కిల్ ఎక్కడికైనా వెళ్ళి సుతా ఇట్లా మా పంట పొలాలు వెళ్ళిపోతున్నాయి అంటే రంగనాయక్ సారే మీ విలేజ్ ఉండే.
ఇప్పుడు నాకు కూడా ఆ వార్త రాగానే ఫస్ట్ నేను అదే చెప్పిన, అసలు రంగనాయక సాగర్కు మీరు భూములు ఇచ్చినాక తిరిగి మీకు నీళ్లు రాకపోవడం ఏంది అసలు? పక్క పంట ఉన్నాయంటే ఏ పైపు వేసుకుని వస్తుంది అన్నట్టు అనిపిస్తుంది కదా, ఏ కాలువ తీసినా వస్తాయి అన్నట్టు అనిపిస్తుంది కదా.
మళ్ళా ఈ రంగనాయక సాగర్ కన్నా ముందు మా సైడ్ బోర్లు మంచిగా పోసేటి వాళ్ళు, కెమికల్ ఏదో సంథింగ్ చేసి ఆ బోర్లు కూడా చాలా తక్కువైనాయి.
అవునా? బోర్లు కూడా
ఆ బోర్లు సుధా చాలా మటుకు తక్కువ అయిపోయినాయి.
యాక్చువల్గా భూగర్భ జలాలు పెరిగినాయి అని చెప్పి అన్నారు కదా, అంటే రంగనాయక సాగర్ ప్రాజెక్టు వల్ల ఇంకా
ఈసారి అయితే పోయినసారి వారిన అన్ని పంటలు సుధా ఈసారి వార్తలు.
అయ్యో అవునా? Okay okay okay. మరి సరే, మొత్తానికి నేను కూడా మన జిల్లా మంత్రికి కానీ లేకపోతే మీ ఎమ్మెల్యేకి కానీ ఈ వీడియో పంపిస్తా. మీ రైతుల బాధలు తీర్చడానికి నా వంతుగా నేను ప్రయత్నం చేస్తా. ఒకవేళ ఇంకా అక్కడ రైతులు ఎవరైనా మాట్లాడడానికి ఉన్నారు అంటే నేను కూడా డైరెక్ట్గా మీ రంగనాయక సాగర్ ప్రాజెక్ట్ దగ్గరికి వస్తా, మీ అందరితో మాట్లాడిస్తా. ఓకేనా అన్న?
ఓకే అన్న, thank okay అన్న, thank you అన్న. రండి ఒక రోజు.
సరే సరే రమేష్ భాయ్, thank you.
ఎందుకంటే ఎండిపోయిన ఫోటోలు కూడా నేను మొన్న పెట్టిన,
ఓకే ఓకే, పెట్టండి పెట్టండి అన్న, మాట్లాడదాం
ఒక్కసారి పై పైన అధికారులకు జర తెలిసే విధంగా మీ మీ వార్త ద్వారా తెలియజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
డెఫినెట్గా అన్న. ఇంకోటి, ఇట్లా నీ లెక్క అంటే ధైర్యంగా ముందుకొచ్చి సరే మాకు అన్యాయం జరిగిందని చెప్పేటోడు కూడా లేడు ఇవాళ రేపు భయపడుతున్నారు. ఆయన ఏమంటాడో ఈయన ఏమంటాడో ఎవడేమంటాడు అన్న, మన కోసం కదా ప్రభుత్వాలు ఏర్పాటు చేసుకుంది, మన కోసం భూములు ఇచ్చింది, మన కోసం ప్రాజెక్టులు, మన కోసం. మళ్ళీ భయపడాలి మనం వానికి వీనికి.
గట్ల భయపడిన రోజులు ఇలానే ఉంటారు అన్న.
అందుకే అంటున్నా, మీలాగా బయటకు వచ్చి చెప్పినప్పుడే అందరికీ తెలుస్తుంది, అందరికీ ధైర్యం వస్తుంది, మనం పన్నులు ఎందుకు కడుతున్నాం అనేది అర్థమవుతుంది.
ఎందుకంటే ఇప్పుడు ప్రతి ప్రతి రైతు ఫస్ట్ ఒక లక్షలల్లో పెట్టుబడి పెట్టున్నారు అన్న, లాస్ట్ కు నోటికి వచ్చే గింజ ఎండిపోతా ఉంటే ఎంత కలకల ఉంటుంది అంటే ఈ రైతు ఆత్మహత్య అనేది మెయిన్ ఇలా అవుతుంది అన్న.
ఇప్పుడు చెప్తారు ఇక, ఇప్పుడు జరిగే రైతు ఆత్మహత్యలైనా లేకపోతే ఆ నీళ్లు రాకపోవడన్నా ఇవన్నీ కూడా ఇప్పుడున్న ప్రభుత్వం అని వీళ్ళ మీద బదనాం చేయడానికి తయారుంటారు ఇక ఆడున్నోళ్ళు నాయకులు.
అవునన్నా, ఓకే thank you అన్న.
సరే అన్న, ఓకే, thank you, మళ్ళీ మాట్లాడతా. Right.
Okay thank you.
ఇది శుద్ధపూస ముచ్చట్లు. ఆయన చెప్పేటప్పుడు ఒకటి ఉంటుంది, చెప్పిన తర్వాత జరిగే పనులు అట్లుంటాయి. మళ్ళీ మాలెక్క ఎవరు చేయలేరని గొప్పలు చెప్తారు. అన్నీ బాగా చేస్తే గా రంగనాయక సాగర్ పక్క పొంటున్న రెండు వందల ఎకరాలకు కూడా నీళ్ళు అందియలేని నువ్వు, గది చాతగాని మీరు కాళేశ్వరం ద్వారా కోటి ఎకరాలకు అందిస్తామని చెప్తే మిమ్మల్ని నమ్మిండ్రు ఈ ప్రజలు. అప్పుడు ఇప్పుడు ఇక ఆయనతో పోయింది అనుకో, నమ్మకం లేకనే ఇక మిమ్మల్ని కనబడకుండా కర్రుగాల్చి వాత పెట్టారు.